హాయ్ అండి, ముందుగా మీ అందరికి కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ రోజుకి మా చిన్నోడు పుట్టి 2 మంత్స్ కంప్లీట్ అయింది. అలాగే ఈ రోజే కృష్ణాష్టమి కూడా. దాని గురించి అని అయితే కృష్ణుడు గెటప్ వేయాలి. 2 మంత్స్ కంప్లీట్ అయింది కదా, 2 మంత్స్కి ఫోటోషూట్ అది ఉంటుంది కదా, ఇంట్లో చేద్దామనేసి దానికి నైట్ నుంచి ప్రిపేర్ అవుతున్నా. నేను మార్నింగే లెగ్స్ కూడా రెడీ అయి ఉన్నాను. కానీ ఇప్పుడు చూడండి, తండ్రి కొడుకులు ఇద్దరు కూడాను అసలు అంటే అస్సలు లేవట్లేదు. ఇద్దరికిద్దరే. ఎప్పటి నుంచి లేపుతున్నాను మార్నింగ్. ఈసారి అయితే నైట్ అంతా మెలకుగా ఉంటారు. ఇలా ఏదైనా పని ఉందంటే మాత్రం అసలు కుదిపేసినా సరే లేకడు మనిషి, ఈ పెద్ద సారు. ఇంక ఈ సారు ఉన్నారంటే బతిమలాడినా సరే లేగవట్లేదు. ఇద్దరు చూడండి ఎలా పడుకున్నారు. మా పెద్ద మనిషిని లేగమని అడిగితే ఆగు అంటున్నారు. ఇలాగ ఆగు, అదిగోండి ఆగు. అస్సలు ఫ్యాన్ ఆఫ్ చేస్తే లెగుస్తారు. అలాంటిది ఇప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేస్తే ఎంతసేపు అవుతుందో అస్సలు లేగవట్లేదు.
పక్కన నేను ఉన్నా, అందుకే లేస్తలేడు.
ఆహా, మరి రోజు నైట్ కూడా ఇలాగే పడుకోబెట్టొచ్చు కదా.
నేను నైట్ పడుకో, ఓన్లీ డే టైం.
లెగవండి లెగవండి, బాత్ చేయాలి. ఈయన గారు లెగిసి పడుకున్నారు. ఎంతసేపు అయినా సరే పడుకోబెట్టినా పడుకోరు.
పడుకుందాం, పడుకుందాం. లేస్తే మమ్మీ స్నానం చేయిస్తుంది.
స్నానం చేయకూడదు.
సరేనా? సరేనా?
చిన్నోడు, చిన్నమ్మ లేది,
సైలెంట్గా ఉండాలి. కదలద్దు, నవ్వద్దు, నవ్వద్దు.
చిన్నమ్మ లేది,
పడుకున్నాం అని తెలియాలి అంతే, నవ్వద్దు.
చిన్నమ్మ లేది, చిన్నమ్మలు
నవ్వద్దురా, నవ్వద్దు. పడుకో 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 పడుకో.
బంగారు లేదు, బంగారులు
లేదు, మనం పడుకున్నాం, నవ్వద్దు, తెలిసిపోద్ది నవ్వుతే.
చిన్ని కృష్ణ గెటప్ వేసుకోవా నువ్వు? ఓ నాన్లు, కృష్ణుడు గెటప్ వద్దా నాన్లు? నవ్వుతుంది దొంగ. చూడండి, లేపి లేపి విసుగు వచ్చింది. ఇంకేం చేస్తా, మా చిన్నోడికి నెయిల్స్ పెరిగినాయి బాగా, అందుకే కూర్చుని నెయిల్స్ తీస్తున్నాను. ఇద్దరికిద్దరు బాధ చేయాలి, ఎవ్వరు లేగవట్లేదు. ఈ మనిషి పెద్ద మనిషిని చూడండి, కుదిపినా సరే లేగవట్లేదు ఈయన. అలాగే నెయిల్స్ బాగా పెరిగి ముఖమంతా కూడా గీతలు గీతలు అవుతుంది. మొత్తం గిల్లుకుంటున్నాడు, మమ్మల్ని గిల్లుతున్నాడు. అసలు నార్మల్గా అయితే అస్సలు తీయనివ్వడు నెయిల్స్. ఇప్పుడు ఇది పని ఉన్నది కదా, బాతింగ్ చేయాలి కదా, యాక్టింగ్ సార్ గారు ఈయన లెగవరు అనమాట. ఇప్పుడు మనం ఏం చేసినా సరే లెగవరు. సో అది ఇదైతే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాము, కనిపిస్తుందా? కానీ దీనికన్నా వేరేది ఉంటుంది కదా, అదైతే బాగుంది అనిపిస్తుంది. దీంతో కొంచెం కష్టం అవుతుంది, అంటే నెయిల్స్కి ఏమీ ఎఫెక్ట్ అవ్వదు, ఫింగర్స్కి నవ్వుతుంది.
మా బుడ్డిగాడు స్నానం చేసి రెడీ అయిపోయిండు, అండ్ మేము కూడా రెడీ అయిపోయినాం. మా బుడ్డిగాడికి
రెడీ అవుతున్నాడు.
ఇప్పుడు కృష్ణుని గెటప్ వేస్తాం అన్నట్టు.
మా
ఒకటి ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ వాడి కోసం తెచ్చినాయి.
కృష్ణుడు, మా చిన్ని కృష్ణుడు.
ఈ చిన్న ధోతి, ఇది షర్ట్, ఇది పంచ
ఉంది,
ఇది దాంతోపాటు వచ్చింది, ఇది నెమలి, ఇది నడుముకి, ఇవి చేతులకి, ఇది
అదే కిరీటం,
తలకి, ఇది కూడా తలకే, ఇది చేతులకి, ఇవి మెడలోకి. కృష్ణుడి పీక ఏమంటారు దీన్ని, వేణువు,
ఫ్లూట్, గాలి వేయట్లేదు.
ఫ్లూట్. ఇప్పుడు ఫొటోస్ తీయడానికి ఇక్కడ డెకరేషన్ అయితే ఇస్తున్నాం. అది ఏమి ఇస్తుందో మా బుజ్జి చెప్తా చూడండి.
ఇక్కడ కృష్ణుడిది ఒక పార్ట్ గీస్తాము, దాంట్లోంచి కొంచెం వెన్న పడుతున్నట్టు,
కుండ
కుండ గీస్తాము, దాంట్లో నుంచి వెన్న పడుతున్నట్టు. పక్కనేమో చిన్నోని కృష్ణుడి గెటప్ వేసి అక్కడ పడుకోబెట్టి సెకండ్ మంత్ అనేసి రాస్తాం అనమాట. దాన్ని అయితే ఎలా చేస్తున్నానని అయితే చూడండి. మేమైతే ఇక మక్కలతో చేస్తున్నాను, కొంచెం వైట్ కదా ఇది క్లాత్, దానికి మంచిగా కనిపించేలాగా పప్పు తీసుకుందాం అనుకున్నా కానీ ఇంట్లో మక్కలు ఉన్నాయన్నమాట, అందుకని మొక్కజొన్నలు వాటితో చేస్తున్నా. కానీ వైటే వెన్న ఎలా చేయాలనేది అర్థమవట్లేదు, దీంట్లో ఉంటుందా లేకపోతే ఏంటో అని. ఇక్కడ లోపల పెసరపప్పు వేద్దాం లైట్గా, లైట్ కలర్ వస్తుంది, పైన బియ్యం వేస్తే అప్పుడు కనిపిస్తుంది అనమాట.
వైట్ కలర్. సరే,
నువ్వు కూడా హెల్ప్ చేయి కొంచెం.
ఇప్పుడు మా బుడ్డిగానికి, మా చిన్నోడికి ఇప్పుడు కృష్ణుని గెటప్.
ఇక ఫస్ట్ బొట్టుతో స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడైతే వీడు నిద్ర పెట్టడానికి ఇంత టైం పట్టిందనమాట. వీడు పడుకోకపోతే ఇదంతా కూడా ముఖమంతా పామేసుకుంటాడు. అదే మార్నింగ్ అదే తుడుచుకుంటాడు,
పాము వేసుకుంటాడు అంటే తుడుచుకుంటాడు. మన భీమవరంలో పాము వేసుకుంటారు, మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు తుడుచుకుంటాడు, రుద్దుకుంటాడు.
తుడుచుకుంటారు, ఏదో ఒకటి, రెండు ఒకటే కదా. ఓకే, తుడుచుకుంటాడు.
అందుకని
నన్ను పట్టుకోరా,
అప్పుడేనా బుజ్జి,
పట్టుకోరా నువ్వు, మమ్మీ అట్లే అంటది.
ఇప్పుడు బొట్టు చెరుపుకోవాలి, అప్పుడు నీ పని చెప్పాలన్నమాట.
చూడు వాడు ఊపుతాడు దాన్ని.
ఇదిగో నెక్స్ట్ పంచ తీసుకొచ్చారు మా బుజ్జి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నది కానీ ఇలా కొంచెం అంచు అది ఉన్నది అయితే కృష్ణుడి గెటప్కి మంచిగా ఉంటుంది కదా, అందుకని రాత్రి వెళ్ళి తీసుకొచ్చారు ఇవన్నీ కూడా.
ఇంతకుముందు పంచ అది బర్త్డేకి తీసుకున్నాం, అది పంచ పంచ ఉయ్యాలలో, సారీ ఉయ్యాలలో వేసినప్పుడు తీసుకున్నాం.
అది ఉయ్యాల్లో వేసినప్పుడు
అది పంచ టైప్లో ఉండదు, లైట్గా ఒకటే కలర్లో ఉంటుంది, వైట్ కలర్.
మొత్తం, కాకపోతే కొంచెం గోల్డ్ కలర్ బార్డర్ ఉంటుంది కానీ ఇంత లుక్ ఉండదు కదా అని.
ఇదైతే కృష్ణ అనుకున్నట్టుంది కదా నాన్న.
మా బుల్లి కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య. చిన్నోడు ఫొటోస్ తీసినప్పుడు లేకున్నాను ఆ రోజు ఫస్ట్ మంత్కి నవ్వుకున్నావు కదా, సేమ్ అలాగా. బెల్ట్కి ఈ థ్రెడ్ సరిగ్గా ఇయ్యలేదు. ఇంట్లోనే తయారు చేద్దాం అనుకున్నా కానీ చిన్నోడితో అంత టైం లేదు, కుదరట్లేదు అసలు. ఏమన్నా చేద్దామన్నా సరే ఉండట్లేదు. పోతే మొత్తం పూసలు అన్నీ కూడా తెప్పించాను, మొత్తం ఇంట్లోనే చేద్దాము బెల్ట్ ఇవన్నీ కూడాను మొత్తం పూసలతోటే అని. చాలా టైం పడుతుంది. 2 డేస్ నుంచి తెమ్మందామనేసి అడిగాను కానీ తొందరగా సింపుల్గా అయిపోద్ది అనుకున్నారు మా బుజ్జి. పొద్దున్న మొదలు పెట్టామండి, నైట్ అవుతుంది రెడీ చేయడానికి. మా సార్ అంత ఏడిపించాడు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు బుద్ధిమంతుల్లా చూడండి.
బజ్జి ఉన్నాడు బంగారం బజ్జి అని ఒక కన్ను తెరిచి చూస్తాడు.
బుల్లి కృష్ణయ్య.
అని కృష్ణేసిన వేసినావా గెటప్?
ఫ్లూట్ ఏది? ఫ్లూటు
ఫ్లూట్ ఏది నాని? ఫ్లూట్ ఏది నీది?
ఇందాక పిన్ ఎత్తుకెళ్ళిందా ఫ్లూటు?
ఫ్లూట్ ఏది? ఇది కూడా తెచ్చిన కదా.
అదొద్దు అదొద్దు గుచ్చుకుంటుంది.
అయ్యో ఇది తెచ్చా కానీ ఇది తెచ్చా కానీ ఇది వద్దంట, ఇది గుచ్చుకుంటుందని.
ఫ్లూటు జింక ముందు ఊదన్నాను కదా ఇందాక. పిల్లల్ని ఇంత ఇబ్బంది పెట్టడానికి కారణం ఏంటంటే ఇవంతా కూడా ఒక మెమొరీ కింద ఉంటుంది కదా, ఫోటో కోసం అని.
ఫోటో ఫోటో మాకు ఇష్టడు చెడు, మాకు ఇష్టడు నాని. అమ్మా నీ ఫ్లూట్ ఏదిరా బంగారం?
ఫ్లూట్ ఇది ఇక్కడ ఉంది.
నీ ఫ్లూట్ ఏది? పట్టుకో.
మా కృష్ణుడు అడిగోండి, చిన్ని కృష్ణుడు.
అదే బంగారం పడుకుంది. ఇదిగోండి ఎలా ఉంది చెప్పండి గెటప్. నాలో ఇటు చూడు నాని, నీ నెమలేదురా, నీ నెమలేది. ఈరోజు సెకండ్ మంత్ అండ్ కృష్ణాష్టమి రెండు కలిసి వచ్చినాయి. సో రెండు కలిపి చేస్తున్నాం అన్నట్టు.
ఒకేసారి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు నా చిన్నోడిని.
ఓకే సరే.
రెండోసారి
అడే అడే నాన్నలు బంగారం.
డ్రింగ్ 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 డ్రింగ్.
ఫోటోలు తీయాలి ఇప్పుడు, వాడు మెల్లగా నవ్విపించి ఫోటోలు తీయాలి.
అచ్చు ఇవన్నీ పోతున్నాయి అమ్ములు, అన్నీ పోతున్నాయి అమ్ములు.
నాన్నలు హాయ్ చెప్పవారు నువ్వు? మా బుడ్డిగాడు చూడు ఉండట్లేదని కొన్ని పాలు తాగిస్తే తాగిండు, సైలెంట్గా పండుకున్నాడు, నవ్వుతాడు.
నవ్వుతున్నాడు, తిరిగి నవ్వుతున్నాడు.
అయ్యో సైలెంట్గా పడుకొని నవ్వుతాడు.
ఇది తెలుసు
నాన్నలో నానే కృష్ణయ్య. మా బుడ్డిగాడికి ఫోటోషూట్ అయిపోయింది. కాకపోతే వీడికి ఇదంతా కొంచెం ఇవన్నీ గుచ్చుకుంటున్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉన్నది, అందుకే ఉండలేకపోతాడు. ఫొటోస్ ఆపేసినాం ఇక అందుకే,
మేము తీసుకుందాం ఫొటోస్ అనేసి ట్రై చేస్తున్నాం కానీ మాతో మాత్రం ఫొటోస్ ఇవ్వట్లేదు.
కానీ వాడు ఉండట్లేదు. మా బుడ్డిగాడు పండుకుంటాడు, నిద్ర వచ్చింది పాపం కదా. నాన్నలు ఫొటోస్ తర్వాత తీసుకుంటాం కానీ వీడు నిద్రపోతాడు. ఒకసారి చూడు నాన్న, వాళ్ళు నిన్ను చూస్తారట కాదు నాన్న.
నాతో అసలు మంచి ఫోటో.
సార్ అయ్యి బంగారు కడ్డీడు, బంగారు కడ్డీడు కదా నాన్న, కదా బంగారు కడ కదా.
ఓకే,
మా బుడ్డిగాడు ఏడి, మా కిట్ట ఏడి? అరే అడ్డే నీ నెమలి బాగుంది నాని, నీ నెమలి బాగుందిరా కదా.
ఆమ్ కావాలా? ఆము ఆమ్ కావాలా?
ఆమె అయితే కావాలి నాని అనికి కదా.
ఆమ్ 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 కావాలా?
లేదు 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 నీకు కాదు నాని, దో బంగారం, ఇది బంగారం ఏంట్రా?
ఇంకో చూడు,
సరే సరే మనకి అవన్నీ ఇబ్బంది అవుతున్నాయి, తీసే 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 ఇబ్బంది.
ఫ్యాన్ ఆఫ్ చేసావు కదా అందుకు తీసేసానమ్మా.
ఓకే, ఈ షూటు వీడియోస్ ఇవైతే అయిపోయినాయి. వాడికి కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నట్టు, అంటే అవన్నీ ఇక్కడ మెడ చిన్నగా ఉండి ఇలా దగ్గరకు ఉంటాయి కదా, ఆ గుచ్చుకుంటున్నట్టుంది, సో ఉండలేకపోతాడు. అందుకే చాలా ఫాస్ట్గా అయితే ఫొటోస్ కూడా మరీ ఎక్కువ తీయలేదు, వాడికి ఇబ్బంది అవుతుంది.
ఓకే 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 నానా.
తీస్తున్నాం అవి తీసాక సైలెంట్గా ఉంటాడు కొంచెం వాడు.
ఆయన ఇంతసేపు ఉన్నాడంటే నిజంగా చాలా గ్రేట్.
గ్రేట్ అసలు.
ఇప్పుడు ఆకలేస్తుంది పాపం మళ్ళీ చిన్నోడికి.
లేదు నాన్నలో అయిపోయి చెవు చెవు దగ్గర అవన్నీ తీసాకైతే సైలెంట్ అయ్యిండు. ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అన్నీ గుచ్చుకున్నట్టుగా
1 అవర్ ఉన్నాడు, 1 అవర్.
1 అవర్ దాకా ఉన్నాడు. సో గైస్ ఈరోజు అయితే మా ఈ second month and Krishnashtami video అయితే ఇంతే. అండ్ ప్లీజ్ అందరూ మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి గైస్, CAPTAIN SRI YT అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో.
దోమ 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 దోమ.
సో ప్లీజ్ అది కూడా ఫాలో అవ్వండి. Sir bye bye.
Bye చెప్పు నాన్న, బాయ్. అదిగో.
<laughs> సరే బాయ్.